శివానందలహరి పారాయణం చేస్తే శంకరులు, సౌందర్యలహరి పారాయణ చేస్తే జగదంబ శబ్ద రూపంలో ప్రకటితం అవుతారు. అంతటి విశిష్టమైనవి కాబట్టే బాగా చదవడం వచ్చిన వారి దగ్గరే నేర్చుకోవాలి అని చెబుతారు. అలాగే మూక పంచశతి కూడా అత్యంత విశిష్టమైనది. మూక మహాశయుడు మరొక ఉపాసకుడు గాయత్రి మండపంలో ధ్యానంలో ఉన్నారు. అమ్మవారు స్త్రీ రూపంలో వారి ఎదుట నిలిచి తాంబూల చరణం చేస్తూ ఉంది. తన నోటిలోని తాంబూలపు ముద్దను తీసి ఇవ్వబోగా ఉపాసకుడు ఆమెను సాధారణ స్త్రీగా భావించి స్త్రీ ఎంగిలి అని నిరాకరించాడు. పక్కనే ఉన్న మూకా మహాశయుడు మాత్రం ఆ స్త్రీని కామాక్షిగా గుర్తించి ఆమె ఇచ్చిన తాంబూలపు ముద్దను స్వీకరించాడు. అమ్మవారి తాంబూలపు పిడచను ప్రసాదంగా తీసుకోగానే మూక మహాశయుల నోటి నుంచి సకల నిగమసారం, ఉపనిషత్ సారం, కర్మ జ్ఞాన కాండలతో కూడిన ఉపాసన రహస్యాలను ఇముడ్చుకున్న ఐదు వందల శ్లోకాలు బయటకు వచ్చాయి. అమ్మవారి వైభవాన్ని కొలుస్తూ ఒకటి ఆర్యా శతకం, పాదాలను చూసి రెండు పాదారవింద శతకం, అమ్మ ప్రేమను పొందిన ఆనందంలో అమ్మవారి హృదయంలోని కరుణను తలుస్తూ మూడు స్తుతి శతకం, అమ్మవారి క్రీగంటి చూపు మహిమను తెలిపే నాలుగు కటాక్ష శతకం, అమ్మవారి సన్నని తెల్లని నవ్వును చూసి చేసిన ఐదు మందస్మిత శతకం అనే ఐదు శతకాలు ప్రవహించాయి. ఈ ఐదు శతకాలు అమ్మ వలననే, అమ్మ నోటి తాంబూలపు పిడచ వలననే ప్రకటించబడ్డాయి. కాబట్టి ఈ స్తోత్రం ఎక్కడ చదివినా విన్నా ఈ గ్రంథం ఉన్నా కూడా శాబ్దిక స్వరూపంలో కామాక్షి ప్రత్యక్షమైనట్లే. అంతటి విశిష్టమైనది ఈ గ్రంథం.